Welcome back to my channel. ఈ వీడియోలో కొత్త పీఆర్సీకి చర్యలండి, వేతనాలు పెంపుపై సంచలనం, ఉద్యోగులకు ఊరట. దీనికి సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కొత్త వేతన సంఘం కీలక సమాచారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పీఆర్సీ పే రివిజన్ కమిషన్ ప్రక్రియ వేతనాల పెంపుపై ఆసక్తికరమైన వివరాలు అయితే వెలువడుతున్నాయి. ఉద్యోగులు వేతన పెంపుపై ఊరట పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వరకు కొత్త వేతనాల సంఘం ఏర్పాటుకు సంబంధించిన కీలక విశ్లేషణలకైతే వెళ్దాము. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడవ వేతన సంఘం, ఎనిమిదవ వేతన సంఘం అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. ప్రస్తుత పరిస్థితి, ప్రస్తుతం కేంద్రం ప్రభుత్వ ఉద్యోగులకు ఏడో వేతన సంఘం సెవెంత్ పే అనేది అమల్లో ఉంది. ఇక ఈ వేతన సంఘం గడువు రెండు వేల ఇరవై ఆరు నాటికి ముగియబోతోంది. ఫలితంగా ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి చర్యలు అయితే ముందుకు సాగుతున్నాయి. ఇక ఎయిత్ పే కమిషన్ ఉద్యోగుల ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రస్తుతం రెండు పాయింట్ ఐదు ఏడు శాతంగా ఉంది. ఇది రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం లేదా అంతకంటే ఎక్కువ పెరుగుతుందని అంచనా. ఈ పెంపు వల్ల ఉద్యోగుల జీతాలు దాదాపుగా నూట ఎనభై ఆరు శాతం పెరగవచ్చు, అంటే దాదాపుగా డబల్ అవ్వచ్చు. ఇక ఉదాహరణకు ప్రస్తుత కనీస వేతనం అనేది పద్దెనిమిది వేల రూపాయలు ఉంటే ఇది నలభై ఆరు వేల రెండు వందల అరవై రూపాయల వరకు పెరుగుతుందని అంచనా. పెన్షనర్లకు పెన్షన్ కనిష్ట పెన్షన్ అనేది తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలకు పెరుగుతుందని అంచనా సమాచారం అండి. ఎనిమిదో వేతన సంఘంపై అధికారిక ప్రకటన ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో బడ్జెట్ సమావేశాల్లో వచ్చే అవకాశం ఉందని అయితే అంచనా. ఇక డిఏ మరియు డిఆర్ పెంపు గురించి చూద్దాము. సో జూలై రెండు వేల ఇరవై నాలుగులో డిఏ డిఆర్ మూడు శాతం పెరిగాయి. సో జూలై రెండు వేల ఇరవై నాలుగుకు కేంద్రము మూడు శాతం అయితే డిఏ డిఆర్లను ప్రకటించింది. సో పెంపు అనంతరం పెన్షనర్లకు డిఆర్ తగిన రీతిలో పెరిగింది. సో మొత్తంగా పెన్షన్ డిఏ డిఆర్లు యాభై మూడు శాతానికి చేరుకున్నాయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పీఆర్సీ పరిస్థితి విషయానికి వచ్చినట్లయితే గత పీఆర్సీ గడువు అయితే ముగింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూలైతో అయితే ముగిసిందనమాట. కొత్త పీఆర్సీ అమలుకు సంబంధించి పదహారు నెలలు ఆలస్యం అయితే అయ్యింది.
ఉద్యోగుల డిమాండ్ అండి. ఉద్యోగులు ముప్పై శాతం మధ్యంతర భృతి అయితే కోరుతున్నారు. ఇక కొత్త పీఆర్సీ అమలుకు సంబంధించి ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి నివేదిక ఆధారంగా నూతన వేతనాలు అమలు చేయాలని అయితే డిమాండ్ చేశారు. పీఆర్సీ అమలు వల్ల ప్రయోజనాలు. పీఆర్సీ అమలు తర్వాత ఉద్యోగులకు జీతాలు భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రత పెంచడంతో పాటుగా ప్రజాసేవలో మరింత నాణ్యత తీసుకురావడంలో సహాయపడుతుంది. ఉద్యోగులు, పెన్షనర్లకు కొత్త వేతన కమిషన్ వల్ల ప్రభావం. జీతాల పెంపు. ఎయిత్ వే ఎయిత్ పే కమిషన్ అండి. ఎనిమిదో వేతన సంఘం ప్రకారంగా బేసిక్ జీతం అనేది నూట ఎనభై ఆరు శాతం పెరిగే అవకాశం ఉంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంపుతో ఉద్యోగులు ప్రతీ నెల భారీ వేతనాలు అయితే పొందగలుగుతారు. దీనివల్ల పెన్షనర్ల ఉపయోగాలు ఈ విధంగా ఉన్నాయి. పెన్షన్ కనీస పెన్షన్ అనేది కనిష్ట పెన్షన్ అనేది పెన్షనర్లకు తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయల వరకు అయితే పెరగనుంది. ఇకపోతే పెన్షనర్లకు ఆర్థిక భద్రత మరియు మె మరింత మెరుగవుతుందండి. సో ప్రభుత్వంపై బడ్జెట్ ప్రభావం. కొత్త వేతన సంఘం అమల్లో అమలుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వ్యయం మార్పులు చెందాయి. కానీ దీని ప్రభావం ఉద్యోగుల పనితీరుపై పెరిగే ఉత్సాహంతో సమతుల్యం కావచ్చు. సో మొత్తానికి ఉద్యోగ పెన్షనర్ రెండింటికి వేతన పెంపు, పీఆర్సీ అమలు కీలక అంశం అండి. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక సమస్యల కారణంగా ఆలస్యం జరిగిన కొత్త పీఆర్సీ అమలు వల్ల పెద్ద మార్పులు వస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘం ప్రక్రియను త్వరగా ప్రారంభిస్తే ఉద్యోగ పెన్షనర్లకు మరింత ఊరట లభించే అవకాశం అయితే ఉంది. దీనిపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.